అబ్దుల్లాపూర్ మేటు మండలంలోని బోడుసు శంకర్ యాదవ్ స్వగృహంలో శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ, శ్రీ శ్రీ మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచి నివాసం ప్రాంగణంలో భక్తులతో కిటకిటలాడింది. పూజారుల మంత్రోచ్చరణల మధ్య స్వామివారి కళ్యాణం వైభవంగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి దర్శనంతో పుణ్యఫలాన్ని పొందారు. ఈ సందర్భంగా బొడుసు శంకర్ యాదవ్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా తమ కుటుంబంలోనే ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయని తెలిపారు. ప్రతి ఏడాది నివాసం ప్రాంగణంలో కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ భక్తులకు అన్నదానం, ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. స్వామివారి కళ్యాణం జరిపించడం అనేది ఎన్నో జన్మల పుణ్యఫలమని పేర్కొన్నారు. భక్తులు విశేషంగా పాల్గొనడం తమకు సంతోషంగా ఉందన్నారు.
పరిధిలో మా పెద్దలు మాకు అన్నిందలా సహకరించడంలో మేము సంవత్సరానికి ఒకసారి పండుగ ఎల్లమ్మ కానీ మల్లన్న కానీ గుడి పండుగ కానీ మేము అన్నిందలా మాకు ఆ దేవుడు సహాయశక్తి ఇస్తున్నాడు కాబట్టి మేము మంచిగా సంతోషంగా మేము పండుగలు చేస్తున్నాం. మా పెద్దలు కూడా మాకు మా గ్రామంలో మాకు మంచి సహకరిస్తున్నారు. దేవుడు కూడా మాకు మంచిగా ఒక నిలువెల్లగా మాకు చల్లగా మమ్మల్ని ఏ పని అనుకున్నా మాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి మా దేవుని వెంట మేము కొనసాగుకుంటూనే వస్తున్నాం. మా పెద్దలు కూడా మా వెంట ఎప్పుడు లేదనకుండా ఎక్కడ ఉన్నా ఎక్కడున్నారు అన్నట్టు ఇక్కడనే ఉన్నాం అన్నట్టుగా కూడా మాకు సహకరిస్తున్నాడు. మాకు ఆ భగవంతుడు ఎల్లవేళలా ఇట్లనే మాకు మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అందరం మంచిగా ఉండాలి, అందులో మేము కూడా మంచిగా ఉండాలని మేము సుఖ సంతోషాలతోటి మేము కోరుకుంటున్నాము. ఈ బాధ్యత తీసుకొని ముగిస్తున్నాం.
మా గ్రామంలో ప్రతిసారి రేణుకామాత ఎల్లమ్మ తల్లిది పండుగ ఘనంగా చేస్తారు. మల్లికార్జున స్వామిది కూడా ఘనంగా చేస్తారు. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సహకారం అందరికీ అందిస్తారు. ఒగ్గోళ్ళు కూడా బాగా సహకరిస్తారు. చాలా బాగా జరుగుతుంది. ఇది మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.